అల్లుని కోసం అత్త ఏమేమి వంటలు చేసిందో ఈరోజు నా రొటీన్తో పాటు మీతో అయితే షేర్ చేస్తాను. నేనైతే ప్రజెంట్ మా పుట్టింట్లో ఉన్నాను కదా, సో హైదరాబాద్ నుంచి నా రొటీన్ ఎలా ఉంది ఏంటి అన్నది మీతో షేర్ చేస్తాను. So welcome back to our channel VibeWithNadeera. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నా పేరు సమీరా. నేనైతే పూణే నుంచి హౌస్ వైఫ్ రొటీన్ వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటాను. బట్ ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్ నా పుట్టింట్లో ఉన్నాను కాబట్టి ఇక్కడ నా రొటీన్ ఎలా ఉంది ఏంటి అన్నది షేర్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా నా పుట్టింట్లో రొటీన్ వ్లాగు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా గడిచింది ఏంటి అని. అలానే మా అమ్మ మా ఆయన కోసం ఏమేమి వంటలు చేసిందో అది కూడా మీతో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే ఇడ్లీ ఇంకా వడ చేస్తూ ఉంది. అయితే వచ్చినప్పటి నుంచి ఇడ్లీ వడ అయితే పెట్టలేదన్నమాట. ఫస్ట్ డే ఏంటి అంటే మేము బయటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అదంతా చేసేసాము. ఎందుకు అంటే ఫస్ట్ హైదరాబాద్ రాగానే ఆటోమేటిక్గా ఇంకా మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలిసిందే అనమాట, నదీంకి బోండా అంటే ఇష్టము. సో ఇంకా పూణేలో ఉంటే అది తినడానికి కుదరదు కదా, ఆటోమేటిక్గా నెక్స్ట్ డే అక్కడికే బయటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేస్తారని చెప్పేసి ఇంకా ఫస్ట్ డే బ్రేక్ఫాస్ట్ అనేది ఏమి ఉండదన్నమాట. మా మమ్మీ వాళ్ళైతే రెగ్యులర్గా హైదరాబాద్లోనే ఉంటారు కాబట్టి తింటూ ఉంటామని వాళ్ళైతే ఏం తినరు. కానీ ఇంకా నేను నదీం అయితే బయటకు వెళ్ళి 1 ప్లేట్ ఆఫ్ బోండా, ఇంకా దాంతోపాటు నదీంకి బేగం బజార్ దోశ అంటే ఇష్టం అనమాట. సో అదైతే తినేసి వస్తాము. సో ఫస్ట్ డే బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లో ఏమి ఉండదు. దాని తర్వాత లంచ్ అదంతా కామన్గా ఉంటుంది. అలా ఒక 2-3 డేస్ గడిచిన తర్వాత ఇంకా నా హస్బెండ్కి ఇడ్లీ వడ మా అమ్మ చేసేది ఇష్టం అని చెప్పి అలా అయితే చేసింది. బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత మేమైతే ఇక్కడ బయటకైతే వచ్చేసాము. చిన్న ఒక 2-3 తీసుకోవాల్సినవి ఉంటే అవి తీసేసుకొని మళ్ళీ ఇంటికైతే వచ్చేసామన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి పార్కింగ్ ఏంటంటే చాలా పెద్దగా ఉంటుంది. అలానే పిల్లలు ఆడుకోవడానికి కూడా ప్లేస్ ఉంటుంది. అండ్ మేము డైలీ నైట్ డిన్నర్ అదంతా చేసేసిన తర్వాత కింద వాకింగ్ అలా వెళ్తూ ఉంటాము. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే అమ్మ బిర్యానీ చేస్తుంది. అందుకని చెప్పేసి గోంగూర, మెంతికూర ఇవన్నీ తీసుకొని వస్తే డాడీ ఇవన్నీ వలుస్తూ ఉన్నాను అనమాట. ఎలా అయినా నేను వంటిల్లోకి వెళ్తే మాత్రం అస్సలు అక్కడ ఉండనివ్వదు, వద్దు వద్దు నువ్వు వెళ్ళి కూర్చో అని చెప్తూ ఉంటుంది అనమాట. సర్లే ఎందుకు అక్కడికి వెళ్ళడం, ఏవైనా చిన్న చిన్న పనులు ఉంటే చెయ్యొచ్చు కదా అన్నట్లు ఇక్కడైతే ఇంకా ఈ ఆకుకూరలు అవన్నీ వలుస్తూ ఉన్నాను. పొద్దున్న లేచిన వెంటనే అమ్మ ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ అదంతా ప్రిపేర్ చేసేసింది అనమాట. సో ఇంక ఇప్పుడు లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తుంది. తమ్ముడు వెళ్ళి బయట నుంచి చికెన్ అయితే తీసుకొని వచ్చారు. ఈరోజు ఏంటి అంటే నా హస్బెండ్కి ఫేవరెట్ అనమాట తాడిపత్రి చికెన్ బిర్యానీ. సో రాయలసీమలో తాడిపత్రి చికెన్ బిర్యానీ ఎంత ఫేమస్ అన్నది అందరికీ తెలిసే ఉంటుంది. మా అమ్మ మాత్రం సూపర్గా చేస్తుంది. తాడిపత్రి పెళ్ళిళ్ళలో ఎవరైనా తిని ఉంటే ట్రై చేసి ఉంటే వాళ్ళకి తెలుస్తుంది ఆ బిర్యానీ టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అని. మన బిర్యానీ రైస్తో కాకుండా, అంటే బాస్మతి రైస్తో కాకుండా మన రెగ్యులర్ రైస్ మనం రోజువారీగా వండుకునే నార్మల్ బియ్యంతో తాడిపత్రి బిర్యానీ అనేది ఉంటుందన్నమాట. అయితే ఆ తాడిపత్రి బిర్యానీలోకి మెయిన్ థింగ్ మెంతికూర అనేది వేస్తారు. అందుకని చెప్పేసి ఇంకా ఇట్లా బయటికి వెళ్ళి గోంగూర, మెంతికూర అలానే కొత్తిమీర కావాల్సినవి అయితే తీసుకొని వచ్చాము. అయితే పూణేలో గోంగూరను మాత్రం నేను చాలా మిస్ అవుతాను. మెంతికూర అయితే ఇక్కడికంటే కూడా చాలా బాగా దొరుకుతుంది, కానీ గోంగూర మాత్రం చాలా మిస్ అవుతాను అనమాట. గోంగూర దొరుకుతుంది, అది కూడా కాలానికి తగిన విధంగా, దట్టు చలికాలం ఎక్కువ దొరుకుతుంది. బట్ టేస్ట్ ఎందుకో అంత ఆ పులుపు కానీ అదంతా ఉండదు. అండ్ ఆకు కూడా ఉడకదనమాట. సో ఆ టేస్ట్ అనేది రానే రాదు. హైదరాబాద్లో అంటే పర్లేదన్నమాట, మరీ ఊర్లలో ఉన్న గోంగూర లాగా లేకపోయినా కూడా మరీ అంత తీసేసేలాగైతే ఉండదు, కొంచెం బాగుంటుంది. బట్ పూణేలో దొరికేది మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. మేబీ వెదర్ని బట్టి అట్లా ఉంటుందో లేదంటే ఏమో తెలియదు, కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో నేను వెళ్తే మాత్రం మమ్మీ ఖచ్చితంగా గోంగూర పప్పు, గోంగూర చట్నీ, దాంతోపాటు ఈ గోంగూర కట్టబాజీ అంటామన్నమాట. బిర్యానీలలోకి, బగారా రైస్లోకి, వీటన్నిటిలోకి కంపల్సరీగా మన ఆంధ్ర రాయలసీమ సైడ్ అయితే కంపల్సరీ దొరుకుతుంది. ఒక్కొక్క చోట కట్ట అంటారు, కొంతమంది గోంగూర బాజీ అంటారు, మేమైతే బాజీ అని అయితే అంటాము. సో అక్కడ ఇంకా గోంగూర అవన్నీ ఒలిచేసి ఇంకా అమ్మకైతే ఇచ్చాను. ఇక్కడైతే మమ్మీ తాడిపత్రి చికెన్ బిర్యానీ అయితే చేస్తోంది. చాలా సింపుల్ ప్రాసెస్. నేను చేస్తే ఏంటో ఏమో కానీ అంత కరెక్ట్గా కుదరదు, బట్ మమ్మీ మాత్రం పర్ఫెక్ట్గా చేస్తుంది అనమాట. సో నదీంకి ఈ బిర్యానీ అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పేసి ఇంకా మమ్మీతోటే మమ్మీనే చేస్తుందన్నమాట. నేనైతే మాత్రం హైదరాబాదీ దమ్ బిర్యానీ లేదంటే మన బాస్మతి రైస్తో బిర్యానీ చేస్తే నదీంకి ఇష్టం. మమ్మీ చేసిన ఈ నార్మల్ రైస్తో చేసిన బిర్యానీ అంటే ఇష్టం అనమాట. సో ఇక్కడ ప్రాసెస్ అయితే మీతో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనము నార్మల్ రైస్ ఏదైనా కానీ మనం ఇంట్లో రెగ్యులర్గా వండడానికి, రైస్ వండడానికి వాడుతున్న రైస్ని ఒక 15 మినిట్స్ అంతే. మన బిర్యానీ రైస్ లాగా 45 మినిట్స్ అట్లా అయితే నానపెట్టద్దు, జస్ట్ 15 మినిట్స్ నానపెడితే సరిపోతుంది. ఇంకా ఒకవేళ టైం ఉంటే మాత్రం హాఫ్ అన్ అవర్ అయినా నానపెట్టచ్చు, బట్ 15 మినిట్స్ is enough అనమాట. సో అలా నానపెట్టుకున్న తర్వాత చికెన్లో ఏంటి అంటే ఉప్పు, కారము, పసుపు ఇవంతా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మ్యారినేట్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అట్లా మ్యారినేట్ చేస్తుంది, 5 to 10 minutes అంతే. ఇది అనేది మ్యాండేట్ ఏం కాదు, జస్ట్ మమ్మీ చేస్తుంది అనమాట. దాని తర్వాత ఇప్పుడు మనం ఏ దాంట్లో బిర్యానీ చేస్తున్నామో దాంట్లో ఫస్ట్ నూనె వేసేసి ఫస్ట్ వేయాల్సింది మాత్రం మెంతికూర. ఆ మెంతికూర నూనెలో వేగుతూనే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. దట్టు పచ్చి మెంతాకు ఉంటేనే బెస్ట్ అనమాట. కసూరి మెంతి కాకోకుండా పచ్చి మెంతాకు అయితేనే బెస్ట్. సో మెంతికూర వేగిన తర్వాత ఆనియన్స్ ఎర్రగా వేపుకొని అందులోనే పచ్చిమిర్చి, పేస్ట్ కానీ లేదంటే మనం స్లైసెస్గా కట్ చేసుకొనైనా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని అందులోనే కొత్తిమీర, పుదీనా ఇది కూడా వేసేసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఇందులో టమాటా అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. హైదరాబాదీ బిర్యానీలో టమాటా అనేది అస్సలు వేయరు, కానీ ఈ తాడిపత్రి బిర్యానీ అలానే నేను రెగ్యులర్గా ఇంట్లో చేసే బాస్మతి రైస్తో బిర్యానీలో అయితే నేను టమాటో అయితే వేస్తాను. హైదరాబాదీ ప్రాపర్ దమ్ బిర్యానీకి మాత్రం టమాటో అనేది అస్సలు వాడరు అనమాట. సో మ్యారినేట్ చేసుకున్న చికెను అలానే టమాటో వేసి మొత్తం చికెన్ని మగ్గనివ్వాలన్నమాట. సో ఏంటి అంటే వైట్ పీసెస్ లాగా లేకోకుండా మనకి కొంచెం కలర్ఫుల్గా ఉండాలి పీస్ అన్నది. సో అంతా మగ్గనిచ్చిన తర్వాత అందులో పెరుగు, రుచికి సరిపడినంత ఉప్పు ఇవన్నీ అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ సైడ్ బై సైడ్ అమ్మ గోంగూర బాజీ అయితే చేస్తుంది. యాక్చువల్గా గోంగూర బాజీ ప్రాసెస్ అయితే ఇది కాదు, ఇది మమ్మీ కాస్త డిఫరెంట్గా చేస్తుంది అనమాట. సో ఇది ఇంకా బాగుంటుంది, వైట్ రైస్లో కూడా బాగుంది అని చెప్పేసి నాకు టేస్ట్ చూపించాలని చెప్పి ఇక్కడైతే చేస్తుంది అనమాట. ఎలా అంటే మనం మెంతిపప్పు తెలిసే ఉంటుందా అంటే రాయలసీమ అక్కడ సైడ్ వాళ్ళకైతే మెంతిపప్పు ఏంటి అనేది తెలిసి ఉంటుంది, కానీ లేదు అంటే మాత్రం మెంతిపప్పు ఐడియా లేదు అంటే సింపుల్గా చెప్తాను. ఇక్కడ ఫస్ట్ అయితే నేను గోంగూర బాజీ అయితే చెప్తాను అనమాట. కుక్కర్లో ఆయిల్ వేసేసి మెంతిపప్పుకి ఎలా అయితే ఫస్ట్ తర్వాత వేసి పప్పు వేసేసి డైరెక్ట్ మనం కుక్ చేసుకుంటామో అలానే అనమాట. మెంతులు, దాంతోపాటు ధనియాలు, జీలకర్ర, ఆనియన్, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవంతా వేసేసి పోపు అయితే వేసుకోవాలి. రెగ్యులర్గా చేసుకునే గోంగూర బాజీ డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అమ్మ వేయట్లేదు, ఒకవేళ ఇష్టమైతే వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వెల్లుల్లి వేసేసి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒలిచిపెట్టుకున్న గోంగూరని వాటర్లో అయితే వేసి పెట్టింది అనమాట. 2 టైమ్స్ అట్లా వాష్ చేసి వాటర్లో వేసి పెట్టింది. ఇప్పుడు ఆ గోంగూరని అయితే వేసేసి మొత్తం మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిచ్చి అందులో పసుపు ఇవంతా వేసేసుకోవాలి. వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. అయితే ఇందులో టమాటో కూడా వేసిందనమాట. రెగ్యులర్గా చేసుకునే గోంగూర బాజీలో కూడా టమాటా వేస్తారు, బట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి డిఫరెంట్గా చేస్తారు. సో మెంతిపప్పు ప్రాసెస్ కూడా ఇలానే ఉంటుంది. ఏదైతే పప్పు వేసామో అదంతా వేసి గోంగూరకు బదులుగా మనకి కందిపప్పు అయితే వేసుకుంటాం అనమాట. అలానే పచ్చిమిర్చి వేయము, ఇది గోంగూర బాజీ కాబట్టి ఇదైతే వేస్తూ ఉన్నాము. మెంతిపప్పులో మనము కారం అయితే వేసి చేస్తారు. సో అది ఎప్పుడైనా మీతో అయితే రెసిపీ షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ చూడండి, గోంగూరని కాస్త మగ్గిన తర్వాత పచ్చిమిర్చి అలానే ఒక 10 మినిట్స్ నానపెట్టుకున్న శనగపప్పు వేసేసి ఇంకా మూత అయితే పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే మనకి ఆ గోంగూర అనేది చక్కగా ఉడికిపోతుంది. దాని తర్వాత మెదిపేసుకోవడమే అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఏం చేస్తుందంటే చికెన్ ఇంకా ఒక్క విజిల్ పెడితే మంచిగా ఉడుకుతుంది కదా అని చెప్పేసి కుక్కర్కి అయితే మూత పెట్టేసింది అనమాట. దానివల్ల ఏమవుతుంది అంటే కలర్ కూడా చికెన్ పీసెస్కి బాగా వస్తుంది, అలానే తొందరగా ఉడుకుతుంది అని చెప్పేసి ఒక్క లో టు మీడియం ఫ్లేమ్ మీద కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ అయితే పెట్టేసింది. సో విజిల్ పెట్టి తీసేసిన తర్వాత ఇలా అయితే ఉందన్నమాట. ఇంకా అంత లోపల సైడ్ బై సైడ్ రైస్ అయితే పెట్టింది. సో రైస్కి అయితే మనం రెగ్యులర్గా బిర్యానీ రైస్కి ఎలా వేసుకుంటామో అలానే అనమాట. అయితే ఇక్కడ ఈ రైస్ని చాలా ఎక్కువగా అయితే కుక్ చేయొద్దు, ఎందుకంటే తొందరగా కుక్ అవుతాయి కదా. జస్ట్ ఒక 60 to 70% cook చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ ఏంటి అంటే మన దమ్ బిర్యానీ లాగా లైక్ ఏంటి ఈ చికెన్ కింద పెట్టి పైన రైస్ వేసేసి అట్లా చేయడం కాకుండా లేయర్ లాగా వేస్తుందన్నమాట అమ్మ. అంటే ఫస్ట్ కింద రైస్, దాని తర్వాత చికెన్ మనం ఏదైతే కుక్ చేసుకున్నామో చికెన్ మసాలా అది, మళ్ళీ దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసి దాని మీద మళ్ళీ రైస్ అయితే వేసేసి వేస్తుందన్నమాట. అండ్ దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నెయ్యి. నెయ్యి వేస్తేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో నెయ్యి అనేది అస్సలు స్కిప్ చేయొద్దండి. లాస్ట్లో మనము మొత్తం దమ్ పెట్టేసే ముందర కాస్త నెయ్యి వేసేసి పెట్టేసాము అనుకోండి, బిర్యానీ కూడా చాలా మృదువుగా ఉంటుంది, అలానే ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ సైడ్ బై సైడ్ ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఒక సైడ్ ఏమో ట్రైపోడ్కి మొబైల్ సెట్ చేసేసి వైడ్లో ఈ బిర్యానీ రెసిపీ షూట్ చేస్తూ ఉన్నాను. ఇంకొక సైడ్ వచ్చేసి షార్ట్ కోసం నేను ఇంకా అక్కడే నిలబడి బిర్యానీ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అప్పటికి కూడా అమ్మ అసలు నేను జస్ట్ వీడియో రికార్డ్ చేస్తున్నా, ఎందుకు అసలు నువ్వు వెళ్ళి కూర్చోవచ్చు కదా, అక్కడ సెట్ చేసావు కదా, ఇంకా అదంతా అదే రికార్డ్ అవుతుంది, రెస్ట్ ఆరాం తీసుకో అని అయితే చెప్తూ ఉందన్నమాట. ఎక్కువగా రెస్ట్ తీసుకున్నా కూడా ఇంకా అసలు ఏం దిక్కుతోచదు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇట్లా వీడియో అయితే రికార్డ్ చేసుకుంటూ ఉన్నాను. సో దీంట్లో పైనుంచి నిమ్మరసము, అలానే ఇందులో పాలు అనమాట. పాలు కూడా వేస్తుంది, ఎందుకు అంటే బిర్యానీ చక్కగా మృదువుగా ఉంటుందని చెప్పేసి. లైక్ మనకి ఆరిపోయినట్లు అట్లా లేకోకుండా, ఆయిల్ ఎక్కువ వేయకోకుండా దానికి రీప్లేస్మెంట్గా పాలు. బట్ ఈ బిర్యానీ అనేది మనం పాలు వేసినప్పుడు ఎక్కువ అంటే ఒక 2 డేస్ అట్లా ఉండడం అట్లాంటిది జరగదనమాట. చేసిన రోజు ఇంకా అంతే, ఆ రోజు నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంటుంది. కానీ దాని తర్వాత బయటే ఉంచితే మాత్రం ఉండదు, ఎందుకంటే మనకి పాలు వేస్తాం కదా. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ మొత్తం రెడీ అయితే చేసేసింది దమ్ పెట్టడానికి. సో ఫస్ట్ రైస్, దాని మీద మళ్ళీ చికెన్, దాని మీద మనకి ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కొత్తిమీర, పుదీనా, మళ్ళీ లేయర్ ఆఫ్ రైస్, దాని మీద చికెన్ గ్రేవీ అదంతా ఉన్నది. ఇంకా ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్, ఫుడ్ కలర్ ఇష్టమైతే ఫుడ్ కలరు, అలానే నెయ్యి, కాసిన్ని పాలు అనమాట. చూస్తున్నారు కదా, పాలైతే వేస్తుంది. వేసేసి ఇంకా మంచిగా ఒక క్లాత్ కానీ, లేదంటే గోధుమ పిండి మనం తడిపి పెట్టుకున్నది కానీ, లేదు అంటే ఇంకా మన ఫాయిల్ పేపర్ కానీ అలా పెట్టేసి పెట్టేయచ్చు అనమాట. అమ్మ మాత్రం ఇట్లా క్లాత్ పెట్టేసి అయితే పెడుతుంది. సో బయట కూడా ఆల్మోస్ట్ అంటే మా ఊర్లో నేను చూసినంత వరకు ఎక్కువగా క్లాత్ పెట్టే దమ్ చేస్తారు. దానివల్ల ఏంటి అంటే మనకి ఈ అంటే ఏదైతే ఇది ప్రెషర్ అది ఉంటుందో అదంతా బయటకు వెళ్ళకోకుండా ఉంటుందన్నమాట. సో అది ఇంకా అక్కడైతే బిర్యానీ దమ్కైతే పెట్టేసింది. బిర్యానీ కూడా రెడీ అయిపోయిందనమాట. అంత లోపల ఇక్కడైతే నేను వాటర్ బాటిల్స్ అనేటివి నింపేస్తూ ఉన్నాను. సో ఇది చూస్తున్నారు కదా, అమ్మ వాళ్ళు ఇక్కడ ఈ ప్యూరిఫైర్ అయితే ఫిక్స్ చేయించుకున్నారు. సో ఇది మాత్రం నాకు భలే అనిపించింది. నేను నదీంతో చెప్తూ ఉన్నాను అనమాట, మన ఇంట్లో కూడా ఇది ఫిక్స్ చేయించు అంటే రెంటెడ్ ఇంట్లో అవంతా ఎందుకు, మనకి 5 రూపీస్ పెడితే మంచిగా వాటర్ వస్తాయి కదా. సో ఒక 2-3 డేస్ హ్యాపీగా ఇద్దరికి సరిపోతాయి, మళ్ళీ ఎప్పుడైనా చూద్దాంలే అని అయితే అంటూ ఉన్నారు. నేను కూడా జస్ట్ అట్లా క్యాజువల్గానే అంటున్నానులేండి. జస్ట్ అట్లా కిందికి వెళ్తే 5 రూపీస్ కాయిన్ వేస్తే 20 లీటర్స్ వాటర్ అయితే వస్తాయి. అవైతే మాకు 2 డేస్ 3 డేస్ అలా వస్తాయి అన్నమాట. మళ్ళీ ఈ 9,000 10,000 ఇంత పెట్టేసి ఈ ప్యూరిఫైర్ పెట్టించుకున్నా కూడా ఒకవేళ ఇల్లు మారాలంటే మళ్ళీ అన్నీ తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళడానికి పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదు, కానీ ఏంటి అంటే ఎక్కడైనా డ్యామేజెస్ అవైతే మాత్రం ప్రాబ్లం అనమాట. అండ్ వెళ్ళే ప్రతి ఇంట్లో ప్యూరిఫైర్ కోసం సపరేట్గా కనెక్షన్ అవన్నీ ఉంటుందో లేదో తెలియదు. ఒకవేళ కనెక్షన్ ఉంటే హ్యాపీ, కనెక్షన్ లేదు అనుకోండి మళ్ళీ కొత్త కనెక్షన్ ఇప్పియాలి. ఇదంతా ఎందుకు రామాయణం, దానికంటే బెస్ట్ మనకి ఇట్లా 5 రూపీస్ కాయిన్ వేస్తే పూణేలో మంచిగా 20 లీటర్స్ అయితే గిన వాటర్ అయితే వస్తాయి. సో అదనమాట. అదే కార్పొరేషన్లో అలా ఉంది అనుకోండి, కొన్ని కొన్ని చోట్ల మంచినీళ్ళు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఇబ్బంది ఉండదు కదా అన్నట్లయితే అనుకున్నాం అనమాట. మమ్మీ వాళ్ళది ఏంటంటే ఓన్ హౌస్ కాబట్టి ఇంకా వాళ్ళు ఫిక్స్ చేసుకునే పెద్ద ఇబ్బంది అయితే ఏముండదు. ఇక్కడ నేను నదీంకి చెప్తూ ఉన్నాను అనమాట, కాస్త వీడియో రికార్డ్ చేయని చెప్పేసి. ఇంకా ఆ ప్రొఫెషనల్ వేలో షూట్ చేస్తున్నా అది చేస్తున్నా అని చెప్పేసి మొత్తం బ్లర్ అయితే చేసేసారనమాట. ఇంకా అక్కడ మంచిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా బిర్యానీ తిన్నప్పుడైతే ఎంత రికార్డ్ చేయలేదన్నమాట. సో మంచిగా బిర్యానీ అలానే గోంగూర బాజీ, మమ్మీ దాల్చా కూడా చేసింది, పెరుగు చట్నీ కూడా చేసింది అనమాట. మంచిగా తినేసిన తర్వాత ఇక్కడైతే కాళ్ళు నొస్తున్నాయని ఇంకా అలా పడుకొని ఉంటే ఇంకా మమ్మీతో మాట్లాడుతూ ఇక్కడైతే మమ్మీకి కాళ్ళు అయితే ఒత్తుతూ ఉన్నాను. సో నా చేతిలో ఉంది చూసారా, ఇది వచ్చేసి మనకి పెయిన్ రిలీఫ్ మసాజర్ అనమాట. సో ఇదైతే నేను ఇక్కడ పూణేలో తీసుకొని ఉన్నాను, నా కోసం అయితే తీసుకొని ఉంటాను అనమాట. ఇంకా అప్పుడు అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని ఇంకా వాళ్ళకే ఇచ్చి పంపించాను. నాకు ఎప్పుడో లైక్ మంత్ మంత్ ఆ టైంలో తప్ప ఇంకా అంతకు మించి అయితే పెద్ద యూజ్ ఉండదు కదా, మమ్మీ వాళ్ళకైతే రెగ్యులర్గా యూజ్ అవుతుంది అన్నట్లు ఇంకా ఇక మమ్మీకే ఇచ్చి పంపించేసాను. ఇక్కడ అదే మసాజర్ పెట్టి అయితే ఇక్కడ కాస్త మసాజ్ చేస్తున్నాను అనమాట. దానివల్ల ఏంటంటే కాస్త బ్లడ్ ఫ్లో అనేది జరిగి నొప్పులు అనేది కాస్త తగ్గుతాయి అనమాట. ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి డీకాథ్లాన్ అలానే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. సో నేను తీసుకునేది 800 సంథింగ్ అలా ఉందన్నమాట కాస్ట్. మరి ఇప్పుడు ఎంత ఉందో ఏమో అయితే ఐడియా లేదు. బట్ రిలాక్సేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఎక్కడ పెయిన్ వచ్చినా కూడా జస్ట్ అట్లా మనం ఛార్జింగ్ పెట్టేసుకుంటే అంటే ఛార్జింగ్ పెట్టేసి పెడితే మనకి మంచిగా ఒక 10 hours 1 day 2 day అట్లా 2 డేస్ కూడా వస్తుంది. కంటిన్యూగా యూజ్ చేసే వాళ్ళకైతే వన్ డే అలా వస్తుందన్నమాట. సో ఇంకా ఎప్పుడో పెయిన్ వచ్చినప్పుడే యూజ్ చేసే వాళ్ళకైతే మంచిగా వారం అలా కూడా వస్తూ ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే మంచిగా ఇక్కడ స్ప్రే మమ్మీకి మసాజ్ అయితే చేస్తూ కాళ్ళు అయితే పడుతూ ఉన్నాను. అయితే అప్పుడు మమ్మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఏంటి అంటే చిన్నప్పుడు చాలా ఎక్కువగా అనుకునేదాన్ని, లైక్ మమ్మీ డాడీ వాళ్ళకి ఎందుకు ఈ పెయిన్స్ అన్నీ ఉంటాయో, నేను మాత్రం పెద్దగా అయిన తర్వాత ఇలా ఏం లేకోకుండా మంచి ఫిట్గా అట్లా ఇలా ఉంటానని అయితే అనుకున్నాను. కానీ ఏదైనా కానీ మన దగ్గరకు వస్తేనే తెలుస్తుంది అంటారు కదా. సో ఎలా అయితే ఏజ్ పెరుగుతుందో ఆ నొప్పులు అనేటివన్నీ తెలుస్తూ ఉన్నాయన్నమాట. అమ్మ చిన్నప్పుడు మెడాల నొప్పులు అలానే నడుము నొప్పి ఇలా అనేది అప్పుడు అనుకునేదాన్ని, అసలు వీళ్ళకి ఎందుకు ఇంత నొప్పులా అని. ఇప్పుడు ఎలా అయితే మనకి వయసు పెరుగుతుందో అప్పుడైతే అర్థమవుతుందన్నమాట. అప్పుడు ఎవరైనా ఒత్తితే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. అందుకనే ఇంకా ఇంటికి వెళ్ళినా కూడా నేను వాళ్ళు అడగక ముందే వెళ్తూ ఉంటానన్నమాట. వెళ్ళి కాళ్ళు అట్లా నొక్కుతూ ఉంటాను. సో ఇంక ఇక్కడ అమ్మతో ఏవేవో మాట్లాడుతూ అలా 1 అవర్ 2 అవర్స్ అలానే టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఫోన్లలో ఎక్కువగా మాట్లాడుకోం కానీ ఎప్పుడైనా కలిసినప్పుడు మాత్రం, అంటే ఇట్లా నేను వెళ్ళినప్పుడు అట్లా మమ్మీ వచ్చినప్పుడు మాత్రం చాలా ఎక్కువగా అయితే మాట్లాడుకుంటాం. ఫోన్లలో చాలా తక్కువనే ఉంటుంది. ఏం చేస్తున్నా ఏంటని 2 డేస్కి ఒకసారి అలా. దాని తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి కిష్కిందపురి మూవీ అయితే చూస్తూ ఉన్నాం అందరము. అలా మూవీ చూసేసిన తర్వాత ఈవినింగ్ టైం అనమాట. అప్పుడు ఇంకా దివాళీ సెలబ్రేషన్స్ లాగా లైట్స్ అవన్నీ అయితే పెట్టుకున్నారు అపార్ట్మెంట్ వాళ్ళు. సర్లే అని చెప్పేసి ఇంక అట్లా అయితే షూట్ చేశాను, బాగా అనిపించి. దాని తర్వాత ఇంకా మేడ మీదకైతే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ టెర్రర్స్ అనమాట. సో మమ్మీ వాళ్ళు ఉండేది 5th ఫ్లోర్లో, డైరెక్ట్ ఇంకా టెర్రర్సే అయితే లిఫ్ట్ ఉండదు, స్టెప్స్ ఎక్కి వెళ్ళాలన్నమాట. టెర్రర్సే మొత్తం కన్స్ట్రక్షనే జరుగుతుంది చుట్టుపక్కలంతా, బట్ వ్యూ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఆ రోజు మేము వచ్చిన రోజు ఒక ఫంక్షన్ అయితే జరిగింది అన్నాను కదా. సో పైన మనకి పార్టీస్ అలా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి మంచి ప్లేస్, అలానే స్టేజ్ కూడా పెట్టున్నారనమాట. సో ఆ స్టేజ్ డెకరేషన్కి హోర్డింగ్ పెట్టింది, ఇంకా తీసేయలేదు అనుకుంటా. హాఫ్ శారీ సెరమోనీ అనమాట. సో అది ఇంక ఇక్కడైతే వాకింగ్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇలా వాకింగ్ చేసేసి కిందికైతే వెళ్ళిపోయాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.